భారత్లో ఓటర్ల శాతం పెంచేందుకు అమెరికా చేస్తున్న సాయంపై అగ్రరాజ్యం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దాడి ఉధృతం చేశారు. భారత్కు అమెరికా సాయం అవసరం లేదన్నారు. రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ట్రంప్ తమ పాలనా వ్యవస్థలో దుబారా తగ్గించేందుకు డోజు సారథిగా ప్రపంచ కుబేరుడు మస్క్ను నియమించారు. భారత్లో ఓటర్ల శాతం పెంపునకు సహా వివిధ దేశాలకు అమెరికా అందజేస్తున్న సాయాన్ని రద్దు చేయడంతో ఈ వివాదం తెరపైకి వచ్చింది. కన్జర్వేటివ్ పొలిటికల్ యాక్షన్ సమావేశంలో పాల్గొన్న ట్రంప్ ఓటర్ల శాతం పెంపు కోసం భారత్కు చేస్తున్న సాయాన్ని ప్రస్తావించారు. తామెందుకు మళ్లీ బ్యాలెట్ పేపర్లకు వెళ్లకూడదని ప్రశ్నించిన ట్రంప్ అమెరికా ఎన్నికల్లో భారత్ను సాయం చేయనివ్వాలన్నారు. వారికి అమెరికా నుంచి డబ్బు అవసరం లేదన్నారు. ప్రపంచంలోనే అత్యధికంగా సుంకాలు విధించే దేశాల్లో ఒకటైన భారత్ అమెరికాను వాడుకుందన్నారు. తమ ఎగుమతులపై రెండు వందల శాతం సుంకాలు విధిస్తున్న భారత్కు అమెరికా పెద్ద మొత్తంలో సాయం చేయడాన్ని ట్రంప్ తీవ్రంగా ఆక్షేపించారు.